హలో అండి, ఈరోజు టేస్టీ టేస్టీ పెసర పునుకులు వేసేసుకుందామండి. నేను పెసరట్లు వేద్దామని నానబెట్టాను. అమ్మా ఈరోజు పెసరట్లు వద్దమ్మా, వెరైటీగా చేయమ్మా అందని మా చిట్టి తల్లి. ఓకే సరే అయితేనని ఆ పెసలు నానబెట్టేసిన తర్వాత అది ముందు రోజు నైటే నానబెట్టాను నేను. ఆ ఉదయానికల్లా చక్కగా అలా నానిపోయి ఉన్నాయి. ఇప్పుడు దాన్ని గ్రైండర్లో వేసేసానండి. కడిగేసి శుభ్రంగా 4 సార్లు కడిగేసిన తర్వాత అప్పుడు ఈ పెసలు గ్రైండర్లో వేసేసాను. అందులో ఒక పచ్చిమిరపకాయలు కొన్ని వేసానండి, కొద్దిగా జీలకర్ర అందులో వేసి మెత్తగా ఆడేసాను అనమాట. గ్రైండర్లో వేసాను, మిక్సీలో వేసాను కానండి గ్రైండర్లో అయితే ఇంకా గుల్లగా వస్తాయండి. పునుకులు వేద్దాం అనుకుంటున్నాను నేను. పునుకులకి గ్రైండర్లో ఆడుకుంటేనే చాలా బాగా వస్తాయన్నమాట. అది అసలు పెసలంటేనే ఆరోగ్యం, అందులో పొట్టుతో వేసుకున్నది మరింత ఆరోగ్యం అనమాట. పెసర పునుకులు ఈలోగు నలిగిపోయింది, తీసి పక్కన పెట్టేసి అందులో రుచికి సరిపడిన సాల్ట్ వేసేసాను. మళ్ళీ స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేసాను. ఆయిల్ కాగేటప్పుడు అవి పునుకుల్లాగా వేసేసాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. స్పీడ్గా పెట్టుకుంటే లోపల ఉడకకుండా పైకి కలర్ వచ్చేస్తుంది. అందుకోసం లోపల ఉడికి పునుకులు క్రిస్పీగా చాలా టేస్టీగా రావాలంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. చూసారా, అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసి అప్పుడు తీసేసుకుందాం పునుగులు. మళ్ళీ మిగిలిన పిండి కూడా మళ్ళీ అలాగే వేసేసుకుని మళ్ళీ వేయించేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీగా ఎంతో ఆరోగ్యకరమైన పెసర పునుకులు రెడీ అయిపోయినాయి. చూసారా? ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా టేస్టీ టేస్టీ పెసర పునుకులు వేసేసుకోండి.